హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పోలవరం అయితే వచ్చి ఉన్నాము. ఈ polavaram project గురించి అందరికీ తెలుసు. అయితే పోలవరము ఊరన్నది ఎలా ఉంటుంది, అక్కడ రోడ్లు ఎలాగుంటాయి, అక్కడ ప్రజలు ఎలాగుంటారు, అక్కడ టెంపుల్స్ ఎలా ఉంటాయి, అలాంటి విషయాలు ఏమీ తెలియదండి. ఈరోజు మనము పోలవరం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఎక్కడ ఏ గుడి ఉంటుంది, ఏ రోడ్లో ఏమి ఉంటుంది అన్నది కూడా మనం ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా, అలా రైట్ సైడ్కి వెళ్తే ఊళ్ళోకి వెళ్తాము, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతేనేమో మనము ప్రాజెక్ట్ కాడికి వెళ్తాము. ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్తే మన గ్రామ పంచాయతీ రోడ్డుకి అయితే మనం వచ్చి ఉన్నాము. ఇది బస్ స్టాండ్ అండి. సూపర్ ఉంది, చాలా బాగుంది. చాలా ప్రజలు జనం కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఓకేనండి, ఇంక మనం ఎదరికైతే వెళ్దాం. ఇలాగా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి బుట్టాయిగూడెం రోడ్డు అయితే ఇదండి. మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే బుట్టాయిగూడెం రోడ్డు కంటే వెళ్ళిపోతాం మనము. చాలా బాగుందండి రోడ్డు అయితే, చాలా నీట్గా ఉంది. పోలీస్ అధికారి కార్యాలయం అండి అది మనం చూస్తున్నది. ఇది గ్రామ పంచాయతీ అండి. గ్రామ పంచాయతీ చాలా పెద్దగా ఉంది. ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి సినిమా థియేటర్ కూడా ఉందండి, చాలా బాగుంది అది కూడాను. తర్వాత అక్కడ నుంచి మనం మళ్ళీ పక్కకు వచ్చే బస్ స్టాండ్ పక్క నుంచి మనం వెళ్తే ఈ రోడ్డు అన్నది చూస్తున్నారు కదండి. ఈ రోడ్డు చాలా చక్కగా ఉంది. ఈ రోడ్డు ఏమిటంటే హై స్కూల్ అండి. హై స్కూల్కి వెళ్ళే రోడ్డు అండి ఇది అంతాను. ఇదైతే చాలా బాగుందండి, చాలా పెద్దగా రోడ్డు ఉంది. ఇప్పుడైతే మనం హై స్కూల్ లోనికి వెళ్ళి చూద్దాం హై స్కూల్ ఎలాగుందో. వావ్, సూపర్ ఉంది కదా. వావ్, ఎంత బాగుంది ఏంటండి. చాలా ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ భవనాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఇక్కడే చదువుకోవచ్చు అంటండి. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చాలా పెద్ద ప్లేస్ అయితే ఉందండి. అసలు ఎంతమంది అంటే దాదాపు ఒక 1000 మంది పైన ఆడుకోవచ్చేమో, అంత బాగుంది. ఓకే, మనం ఇంకా ఈ ఊరు గురించి ఇంకా ప్రత్యేకత గురించి తెలుసుకుంటూ ఉందాము. మనమైతే ఇంకా కొంచెం ఎదరికి వెళ్దామండి. ఇది మెయిన్ రోడ్డు అంటారండి. ఈ మెయిన్ రోడ్డు అన్నది ఈ రోజు ఆదివారం అండి. ఈ ఆదివారం గురించి ఇది ఖాళీగా ఉంది, కానీ మామూలుగా అయితే అసలు ఈ రోడ్డు అన్నది అసలు ఖాళీ అన్నది ఉండదండి. ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ చేసే వాళ్ళు కూడా బాగా ఎక్కువ మంది ఇక్కడ నివసిస్తూ ఉంటారండి. ఓకే, మనకి ఇంకా చాలా అందమైన ప్రదేశాలు ఈ పోలవరంలో ఉన్నాయండి. ఇప్పుడు మనం పోలవరము చూద్దాము. అలాగే ఒకసారి మనం గట్టు చూద్దాం ఒకసారి అండి. అదే అండి గోదావరి గట్టు. వావ్, సూపర్ అండి. ఇక్కడ నుంచి మీకు విజువల్ సరిగ్గా కనపడుతున్నాయి కనపడదు మాకైతే తెలియదు కానండి, మాకైతే ఒక రేంజ్లో అయితే అనిపించిందండి. మేమైతే ఇక్కడ రాగానే అన్న ఒక గంట ఇక్కడ ఉండిపోద్దామా అనిపించిందండి. అలాగే ఉండిపోయాం కూడా చాలాసేపు అక్కడ. అంత బాగుందండి ప్లేస్ అయితే, చాలా చక్కగా ఉంది. ఈ ఊర్లో చాలా చక్కగా ఎన్నో షూటింగ్లు కూడా ఇక్కడ తీయడం జరిగిందంటండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడికైతే ఎవరు షూటింగ్లు రావట్లేదు అని కూడా అంటున్నారు. అయితే ఒకప్పుడైతే ఇక్కడ షూటింగ్ తీశారంటే రంగస్థలంలో రామ్ చరణ్ సైకిల్ తొక్కాడు కదండి, అది కూడా ఈ ఊర్లోనే తొక్కాడని ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు. అంత చక్కగా ఉందండి ఈ ఊరు. చాలా హిస్టరీ అయితే ఉంది. ఈ ఊరి హాస్పిటల్ అండి ఇది, బాగుంది. గోదావరి ఎదురుగానే మనకి టెంపుల్స్ అయితే ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. దాని పక్కనే మనకి చూస్తున్నట్లుగా సాయిబాబా గుడి టెంపుల్ ఒకటి ఉందండి. చాలా చక్కగా ఉన్నవి రెండు టెంపుల్స్ కూడా గోదావరి ఎదురుగా ఉన్నాయండి. అసలు చూడడానికి కూడా చాలా చక్కగా అందంగా ఉందండి. ఈ గోదావరి ఎదురుగా మనకి ఈ టెంపుల్స్ అన్నది ఉండడం వల్ల ఈ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. ఎందుకు సంతోషంగా ఉన్నారంటే గోదావరికి వెళ్ళి స్నానం చేసి మరలా వెంటనే వచ్చి దేవుడి దర్శనం దొరుకుతుందని చాలా మంది ప్రజలందరూ చెప్పి ఉన్నారండి. అంత చక్కగా ప్రజలు సంతోషిస్తున్నారు. ఈ ఊరు ప్రత్యేకత గురించి చెప్పుకుంటే మరెన్నో విశేషాలు ఇక్కడ తెలుస్తూ ఉందండి. మనం చూస్తున్నాం కదండి ఇప్పుడు టెంపుల్స్. ఈ టెంపుల్స్ అన్నది ఇక్కడ చాలా ఫేమస్ అంటండి. ఇక్కడ మీరందరూ చూస్తున్న విధంగా ఈ టెంపుల్స్ చాలా నీట్గా ఉన్నవి. అలాగే ఇక్కడ నిత్యము పూజలు జరుపుతూ ఉంటారంటండి. చాలా చక్కగా ఇక్కడ ప్రజలైతే చెప్పి ఉన్నారు. ఈ టెంపుల్స్ గురించి చాలా చక్కగా వర్ణించారు. ఈ టెంపుల్స్ ప్రతి చోట ప్రతి వీధిలోనూ చక్కగా ఉన్నాయండి. ఈ ఊర్లో స్వచ్ఛమైన అడవి తేనె కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటుందంటండి. అలాగే ఇక్కడ మనకి ప్రజలకి వీరందరూ గోదావరిలో ఎప్పుడు సంతోషంగా స్నానం చేస్తూ ఉంటారంటండి. ఈ ఊరంతా మీరు చూస్తూ ఉన్నారు. చక్కగా రోడ్స్ బాగున్నాయి, ప్లేసెస్ బాగున్నవి, టెంపుల్స్ బాగున్నవి. అలాగే ఇక్కడ తాగడానికి వాటర్ ఉంది, ఆనందంగా జీవించడానికి ఉంది, ప్రతిదీ ఉందండి. ఈ పోలవరంలో ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.